ഓം ഗംഗണമത്തെ നമ ഐം സരസ്വതമ കി മഹാകളി നമ കിം കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോപീജന്വൽവായ ശ്രീകൃഷ്ണ പ്രബ്രഹ്മേ നമോ നമ ജയ ഗുരുദത്തേയമ ശിവായ ഗുരുവേ നമ ശ്രീമാത്രേ നമോ നമ ആപദര ബഹത്താരം ദാതം സർവംപദാം ലോകാഭിരാമം ശ്രീരാമം ഭൂയോ ഭൂയോ നമ്യം ശ്രീരാമ രാമ രാമീതിരമേ രാമോരമയ സഹസ്രനമ തമ നമ വരാ ജയ ഗുരുദത്തേ നമ ശ്രീമാത്രേ നമോന്മ യൂട്യൂബ് പ്രേക്ഷകൂടെ നമസ്കാരമേണ്ടി నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాస్ సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళ్ళ మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వచ్ఛేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్యగ్రహ యొక్క సంచారం మేరకంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీదంతా కూడా ఈ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభపరితమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవశాతం మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఇది యొక్క ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మ జాతకంలో ఏముంది అసలు జన్మ జాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మజాతకుల్లో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారు మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహారార్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతుగ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు సూ సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం జీవించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన సుఖ జీవితం జీవించడానికి భోగభాగ్యమైన సుఖ జీవితం గృహయోగము యోగము వస్తు యోగము వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహయోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రాన్ని అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వర్యోగము కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మేము చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా యోగము ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అర్థం అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది పరిహారం చేసుకుంటే గనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియో అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వకాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది కుంభరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా రవి సంక్రమణం అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేస్తున్న సూర్య భగవానుడు కేతుగ్రహంతో పాటు కలిసి ఉన్నారు కావున ప్రతినిత్యం కూడా మీరు ఏల్ నాటి ప్రభావంలో ఉన్నారు కావున వీరంతా కూడా ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం ఆచరించుకోవడం ప్రధానంగా నల్లనములంతా కూడా బ్రాహ్మణత్వం కంతా కూడా దానం చేయడం శనీశ్వర ప్రీతికరంగా శుక్రుడికి ప్రీతికరంగా బృహస్పతికి ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా హోమాది కార్యక్రమాలు కేతుకు ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు రాజయగొంగ కలిసి వస్తుంది ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడిన తర్వాత మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు కావున ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు పరమేశ్వరుడు ప్రీతికరంగా రసంతో అభిషేకం చేయించుకోవాలి ప్రధానంగా ఎవరైతే గనక నారికేల జలంతో మామిడి పళ్ళ జలంతో కానీ ఈ యొక్క నారికేల జలంతో కాని పసుపుతో కాని గంధోతో కదంతా కానీ మహా మహాగణపతికి మరియు పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ప్రీతికరంగా పసుపు కుంకుమ గాజులు అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా నూతన వస్త్రాలు ప్రధానంగా మంచి చీరలు కూడా సమర్పించండి అష్టైశ్వర్య సిద్ధిస్తుంది కూష్మాండ దీపం కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ ప్రతినించం కూడా అష్టమి నవమి తిథుల్లో కానీ పౌర్ణమి వేళల్లో కానీ అమావాస్య వేళల్లో కానీ కూష్మాండ దీపం వెలిగిస్తూ ఉంటారు మీకంతా కూడా అష్టైశ్వర్య కొంకలి రాజీవ్ రాజీవలు ఇష్టం వస్తుంది మంచి ఫలితాలంతా కూడా పొందుతారు విందు వినోదాల్లో అంతా కూడా అంటే ప్రధానంగా శుభకార్యాల్లో అంతా కూడా పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది మంచి బద్ధ సహాయ సహకారాలు ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేయండి ఆనందమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే కుంభరాశి జాతకులు ప్రతినిత్యం కూడా పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో ప్రతినిత్యం కూడా హారద అంటే ఒక మాలలాగా తయారు చేసి ఆ మాలనంతా కూడా పశుకొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి సమర్పిస్తూ ఉంటే గనక మంగళవారం శుక్రవారం ఈ యొక్క బృహస్పతి ప్రీతికరంగా గురువారం రోజునైనా కానీ మూడు వారాల్లో మంగళవారం శుక్రవారం గురువారం రోజున ఈ పసుపు కొమ్మల మాలనంతా కూడా అలంకరణ చేయిస్తూ ఉంటే క్రమేపీ గురువరం అంతా కూడా యోగకరంగా ఉండి మీకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆనందమైన జీవితం దించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తోటి విశేష అర్చన విధానం ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతి కనంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకుసంతోటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముండ్రాళ్ళను నైవేదనం చేయడం ముండ్రాళ్లతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్ల చిల్లెడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్షాసం తోటి అభిషేకం చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధం తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే కనుక తమేబి అంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనుక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి యోగం కోసం ప్రయత్నం వాళ్ళు ప్రతినిత్యం కూడా ప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధిక చేసుకోవడం వాళ్ళకి రాజయోగం తెచ్చిస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి యొక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గమ్ గణపత నామాన్ అంతా కూడా జపాన్ని ఆచరించండి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాసరా వాళ్ళు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజయుగం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతో గోమాత కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమా నమ